హలో కాకా, నమస్తే. అందరు ఎట్లున్నారు? చాలా రోజులైంది కదా మనం కలిసి, దాదాపుగా ఐదు రోజులు అవుతుంది. ఇప్పుడైతే కాక నేను, మా అమ్మ, మా పిన్ని అయితే వంటిమామిడి మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. మా బావాలు వస్తలేరు. చలో కాక, ఐదు రోజుల తర్వాత మళ్ళీ అయితే స్టార్ట్ చేసినాం వీడియో. ఈరోజు మనమే డ్రైవింగ్. మా చిన్న అబ్బాయి, మా బావ ఒకే రోజు మంచిగా రెస్ట్ తీసుకున్నారు ఇద్దరు. ఎలా నాకు జ్వరం తగ్గిందని ఇంకా వాళ్ళు రెస్ట్ తీసుకున్నారు ఐదు రోజులు. దమ్ దమ్ అయిపోయింది వాళ్ళిద్దరికి. మా అమ్మ వాళ్ళు అయితే ఇక వారం మొత్తం వాళ్ళిద్దరి మీదనే పెట్టారు. చూడాలి వంటిమామిడి మార్కెట్లో స్వాగతం పలుకుతుంది. అలా స్క్రీన్ మీద ఇగో చూపిస్తా ఎవరి వల్ల నాకు జ్వరం వచ్చిందో సర్ది వచ్చిందో. ఈ మనిషి వల్లనే నాకైతే వచ్చింది. నేను గుర్తుపెట్టుకోవాలి, మీరు కూడా గుర్తుపెట్టుకోరు, నేను కూడా గుర్తుపెట్టుకుంటా. దాదాపుగా ఐదు రోజులు అవుతుంది మనం ఆంజనేయ స్వామికి అయితే కలవక. అసలు ఫీలింగ్ అయితే వేరే లెవెల్ ఉంది నాకు. ఎప్పుడెప్పుడు కలవాలా, ఎప్పుడెప్పుడు చూడాలని ఉంది నాకైతే మన ఆంజనేయ స్వామికి. ఇంకో ఫ్యూ సెకండ్స్లో అయితే మనం ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకోబోతున్నాం. మీరు కూడా దర్శనం చేసుకోర్రి, మంచిగా ఉంటుంది. చూడండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంకా one hour one hour exactly. ఎండ ఫుల్ బీభత్సంగా స్టార్ట్ అయింది ఇక ఎండాకాలం. ఎండ స్టార్ట్ అయిందంటే ఇంకా సరే కథం.
Ela
పోదాం మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అసలు ఎన్ని రోజులైంది? ఐదు రోజులైంది. ఐదు అంటే ఐదు రోజులైంది మనం మార్కెట్కి రాక. అసలు చూడు రే మొత్తం ఎట్లయిపోయింది మార్కెట్. లొకేషన్ మాత్రం సూపర్ ఉంది. ఐదు రోజులు అయింది కదా, కొత్త కొత్త ఉంది కొంచెం. అన్న బండి దబాయిస్తలేడు, దబాయించు చలో అట్లా అనగానే దబాయిస్తున్నా అన్న బండి. ఇది వెనక నుంచి గేట్ చెప్పాను కదా, వెనక నుంచి గేట్ ఇది. చూద్దాం మీరు రేట్లు ఎట్లుంటాయి ఏంది కదా, ఆ మార్కెట్ వాతావరణం ఎట్లుందో ఏందో. మా అమ్మ వాళ్ళకైతే మా అమ్మ వాళ్ళకైతే దింపేసిన ఇన్నే గేట్ కాడ. ఎందుకంటే కరివేపాకు కొంచెం ఫ్రెష్గా వస్తలేదు. ఆ కరివేపాకులు కొత్తిమీరలు కాకుండా కరివేపాకు ఒకటే, కొత్తిమీర అవన్నీ తర్వాత తీసుకుంటాం. మళ్ళా కరివేపాకు ఫ్రెష్గా దొరకదు అది అట్లా. అందుకే వాళ్ళకి అక్కడ దింపేసి వాళ్ళ నేను టమాటాలు తీసేలోపు వచ్చేస్తారు వాళ్ళు. మార్కెట్లోకి అయితే ఎంటర్ అవుతున్నా. టమాటా రేట్ ఎక్కువ ఉందో మరి చూపిస్తాం మీకైతే రేట్లు. టమాటా అయితే రెండు వందల కంటే ఎక్కువ లేదు. నెంబర్ వన్ అయితే రెండు వందలు, క్వాలిటీ బట్టి రేటు. ఇక పెద్ద మనిషి నూట ఇరవైకి వేసిందంట టమాటా. మరి సాయంత్రం అయితే ముప్పై రూపాయలకి అమ్ముతాడు.
ముప్పై రూపాయలకి అమ్ముతాడు, పది రూపాయలకి ఇరవై రూపాయలకి అస్సలు అమ్మాడు మన దగ్గర. తను దోసుకొని తింటాడు జనాలు. రాగానే అయితే పన్నెండు బాక్సులు టమాటాలు తీసుకున్నాము. నూట యాభై అన్నాడు, నూట నలభైకి అయితే వేసినాము టమాటా అయితే. నెంబర్ వన్ క్వాలిటీ ఉంది అయితే, సూపర్ అంటే సూపర్ ఉంది. ఈరోజు నిన్న మూడు బాక్సులు ఉన్నాయి కదా, ఇంకో పన్నెండు బాక్సులు, మొత్తం పదిహేను బాక్సులు అయితే అటాచ్ అయిపోతాయి. రేటుకి పోతే మంచి రేటుకి పోతే మంచి రేట్ వేసేద్దాం, లేదా కిలో పది, అదే కిలో పది ఏమంటారు, ఏం చేయలేం. నాలుగు వందలు బారు కరివేపాకు, బెండకాయ ఏమో నాలుగు వందలు కవరు, పన్నెండు కిలోలు ఏముంటాయి, పదమూడు పద్నాలుగు కిలోలు ఏముంటాయి. కాకరకాయ మా పిన్ని తీసుకుంది, మా పిన్ని ఏం తీసుకోలేదు ఇంకా టమాటాలు. మా పిన్ని కోసం వెయిటింగ్. ఇంకా టమాటా అయితే గట్టిగా ఉంది, టమాటా పర్లేదు. ఇక టమాటా మస్తు రేటు మళ్ళీ మూడు వందలు అయింది. మూడు వందలు అయ్యే టైంలో చూసుకుందామని మళ్ళీ అయితే తీసుకున్నాము. మార్కెట్లోకి అయితే ఎంటర్ అయినా పూల మార్కెట్లోకి అయితే, పూల మార్కెట్లో ఏం రేట్లు ఉన్నాయో మరి, ఇరవై రూపాయలు అంటారు. ఏ బాబే ఏం వేసినావు, ఎంత రేట్ వేసినావు, ఏం రేట్ వేసినావు?
ఎస్, ఏమో ఆయన ఇష్టం, ఏమైనా తీసుకోండి.
ఈయనకి ఏం రేట్ వేసినావు ఈయనకే తెలియదు. చూసి తీసుకోవాలి వాళ్ళు, రేట్లు ఫుల్ అంటారు. మన మెయిన్ మార్కెట్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. రేట్లు చూడాలి ఎట్లా ఎట్లుంటుందో. మాలు మేము టమాటా తీసుకునే గ్యాప్లోనే మా సగం అయిపోతుంది. మా దగ్గర అయితే మిర్చి అయితే తీసుకున్నాము, మూడు వందలు కవరు, పది కిలోలు ఉంటాయి, బాగానే ఉంది మిర్చి అయితే. ఇక అన్న వాళ్ళ దగ్గర కూడా ముల్లంగి తీసుకున్నాము. ముల్లంగి వచ్చేసి నూట యాభై కవరు, మూడు కవర్లు తీసుకున్నాం అన్న వాళ్ళ దగ్గర. అన్న ముల్లంగి ఏం రేట్? నూట యాభై. ఇక వచ్చే అన్న దగ్గర అంతా తక్కువనే ఉంటుంది, ఫ్రెష్ మాల్ ఉంటుంది. ముల్లంగి మూడు కవర్లు మార్కులు కూడా వేసేస్తున్నాం, బాగుంటుంది క్వాలిటీ కూడా. ఇదే కవర్లు అన్నీ బెండకాయలు, మిర్చి, ముల్లంగి, బెండకాయ అన్నీ లోపల వేసేసిన. బేల్పూరి రియాక్షన్ చూద్దాం. ఏ బేల్పూరి, ఏ బేల్పూరి ఏం సంగతి?
మంచిది నీ ఎంకమ్మా.
మంచిది అలా. ఏ హీరో లెక్కున్నా ఇంకేం మంచిది అలా నీకు? ఫేమస్ బేల్పూరి అంటే ఇక్కడ.
అరే ఇది కలిపినట్టు చేయాలి, ఇది చేసినట్టు చేయాలి, ఇచ్చినట్టు చేయాలి.
చిక్కుడుకాయ కూడా తీసుకున్నాము. చిక్కుడుకాయ కవర్ వచ్చేసి నాలుగు వందలు పడ్డది, పది కిలోలు ఉంటాయి, బరాబర్ పది కిలోలు ఉంటాయి. నలభై కిలోలు తీసుకున్నాం, అంటే మాకు ఇరవై కిలోలు, మా బా చిన్న బావకి ఇరవై కిలోలు. మా చిన్న బావ రావాలి కాబట్టి మా మేము కూడా మేము తీసుకుంటున్నాం. చలో కాక ఫైనల్లీ క్యారెట్ కూడా తీసుకున్నాము. జబర్దస్త్ ఉంది క్వాలిటీ అయితే. కాక ఇక్కడ ఏంటంటే రైతులు వాళ్ళకి రేట్లు తెలియవు ఫస్ట్ అయితే, వాళ్ళకి రైతులకి రేట్లు బై గేట్ బయట అయితే రేట్లు తెలియవు. అదే లోపలికి వచ్చారనుకో రేట్లు అంటే వేరే రైతు ఎట్లా వేస్తుండో దానికంటే రూపాయి ఎక్కువైనా వేయచ్చు, తక్కువైనా వేయచ్చు. అట్లా ఈడ ప్రాసెస్ అంతే. అంటే వేరే మార్కెట్లో ఇట్లా కాదు కదా, అంటే వాళ్ళది వాళ్ళది వేరేని కాదు, అంటే ఇక్కడ ప్రాసెస్ అంటున్నా నేను. ఇప్పుడు ఈ బెండకాయ నేను నాలుగు వందలు కవరు కొన్నాను అనుకో, గేట్ బయట ఐదు వందలు అనొచ్చు, నాలుగు మూడు వందలు కూడా అనొచ్చు. అది లోపలికి వచ్చింది అనుకో, రేట్ తక్కువ ఉంది అనుకో, దానికంటే ఒక రూపాయి అయినా ఎక్కువ వేస్తాడు కానీ తక్కువ అయితే వేయడు. మనం గిమ్లాడి గిమ్లాడి వేసుకోవాలి. అట్లా అని చెప్పి వాళ్ళ క్లాస్ అయితే చేయలేము కదా. ఇక మొత్తం అయితే కొన్ని కొన్ని అయితే తీసుకున్నాము. క్యారెట్ కూడా. మాల్ మోసుడు మస్తు దూరం అవుతుంది, మస్తు బరువు అవుతుంది. అందుకే పార్కింగ్ నుంచి కొంచెం ముందు తీసుకుపోతున్నా. అన్న అయితే అన్న
ఎస్ ఎస్ ఇది నిజం. మనోడు ఏమనుకుంటాడో అదే నిజం పక్కా.
ఏ ఏడిపోతున్నా ఏం నిజమన్నా
ఎస్ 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 ఈ సంచి కూడా నిజమే. మనోడు ఏమేమైతే అనుకున్నాడో అది నిజం, మీరు వినండి.
అన్నా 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 రోజు ఇట్లనే ఉంటది, రకరకాలు ఉంటాయి మొత్తం. చూడండి మొత్తం చిన్ని చిన్ని చేస్తాం ఇక. మొత్తం ఐదు రోజులు రెస్ట్ తీసుకున్నా అంటే అర్థం చేసుకోరు. అంటే మొత్తం ప్లాన్తో వచ్చేసిన ఇక మొత్తం అయితే రేట్ ఇక స్పాటే. ఇక మొత్తం లోడ్ అయితే అయింది. పార్కింగ్ తీసుకొని ముందు ముందుకు పోదాం. నాకు వెహికల్ అయితే గేట్ కాడ పెట్టే పెట్టేసిన ముందు. ఇక్కడైతే ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే తెలిసిన రైతన్నలందరూ మనవాళ్ళు ఇక్కడ. అన్న వాళ్ళు చాలా రోజులకు వచ్చిన వాళ్ళు జ్వరం తగ్గిందని అడుగుతారు అన్న వాళ్ళు. తగ్గింది కొంచెం సర్ది ఉంది అంతే. నిన్న టమాటా వేరే రేటుకి వేసారు, ఈరోజు వేరే రేటుకి అంటారు అన్న వాళ్ళు. అదే నేను వచ్చినప్పుడు రేట్లు ఎక్కువ అంటారు. ఇగో ఈ రైతన్న అప్పటి నుంచి దమ్ దమ్ చేస్తుండు. చెప్పే ఏమో పాట పాడతాను, పాడ ఏమో పాడతావు రైతన్న సింగర్.
నేనేం పాడవాడలే,
పాడవా పాడా అంతేనా?
బడా సింగర్ నేను. వీడియో తీస్తున్నాను.
అమ్మ చాయ్ స్టైల్ బాగుంది తాగేది. మళ్ళీ ఇంకోసారి తాగు, ఇక్కడ తాగు, ఇక్కడ ఇక్కడ ఇంకోసారి తాగు, చాయ్ స్టైల్గా తాగు. ఏ అవ్వా ఏయ్ చాయ్ మినారా తాను ఇటు చాయ్.
నూట యాభై
రైతన్న దగ్గర నుంచి వచ్చే వరకు ఆకలి అవుతుంది, బేల్పూరి తిందాము. మళ్ళీ వచ్చిన మళ్ళీ మా అమ్మ ఫోన్ చేసేసరికి వెళ్ళిపోయినా. మా అమ్మ ఇక ఆకుకూరలకు తీసుకునే గ్యాప్లో మనం బేల్పూరి మంచిగా తినవచ్చు. రండి, దో దో దియో దో.
పది రూపాయలు, ఇరవై రూపాయలు.
ముచ్చట ఏంటంటే నేను బాక్స్ అమ్మినేయాల రైతన్నలకు. నూట యాభై అంటే నూట ముప్పై రూపాయలకి వేసుకో అంటే నేను అమ్మినయ్యాను ఒక బాక్సు చాలు. ప్రౌడ్ ఫీలింగ్ ఉంది. టమాటా అమ్మినా అంటే అసలు నాకు నమ్మబుద్ధి అవుతలే. టమాటా అమ్మినా నేను అని రైతన్నది, ఈ రైతన్నది టమాటా అమ్మినా అంటే నమ్మబుద్ధి అవుతలే. ఇగో పది బాక్సులు లోడింగ్ ఉందంట, పోయిరు తీసుకుని ఇక మొత్తం అమ్మేసి పోదాం మనం. మా అమ్మ ఫోన్ చేసి వెళ్ళిపోతా, నేనేం చేయలేను. తెలవ కాక మా అమ్మ ఆకుకూరలు ఏమేమి కొంటుందో పోతున్నా నేనైతే ఆకుకూరల సెక్షన్కి. ఇగో ఈరోజు క్రౌడ్ అయితే తక్కువ ఉంది కాక, మరి ఎందుకో తెలియదు. ఇగో రైతన్నలు ఇగో ఇట్లా వేసుకొస్తారు బాక్సులు, ఇట్లా నార్మల్ అయితే ఇట్లా అమ్ముతారు ఫుల్ అయితే. ఇగో ఊరి అమ్మ వీళ్ళు సంజయ్ బండి నింపిరుగా.
మొత్తం బండి నింపిరిగా ఎక్కినా. ఇగో చందు బ్రో మొత్తం మార్కెట్ చూడు రీ. నేను పడిపోతా, చందు బ్రో కూడా పడిపోతాడు. మొత్తం మార్కెట్ చూడు రీ. ఇగో చందు బ్రో బండి బండి. ఇగో ఇది మార్కెట్, ఇది సెకండ్ గేట్, ఇది అది ఫస్ట్ గేట్ అవతల. ఇక్కడ కవర్లు, రబ్బర్ ప్యాకెట్లు అన్నీ అమ్ముతారు. క్యాలీఫ్లవర్ల కోసం ఎగబడతారు. ఇప్పుడు ముప్పై రూపాయలన్నా కొంటారు, ఎందుకంటే పదిహేను రూపాయలు అన్నప్పుడు కొన్నారు, కానీ ఇప్పుడు ఇరవై రూపాయలు అంటే మరీ కొంటారు ఏడ లేనప్పుడు అయితే. మా అమ్మ ఏడుందో వెతకాలి. అయ్యో రైతన్నలు, ఆకుకూరలు రైతన్నలు. మా చిన్నమ్మ అయితే మూడు సంచులు నింపింది. మా అమ్మ ఎన్ని సంచులు నింపిందో మరి. ఇదే సంచులేమో మా అమ్మాయి. ఇవే. ఏ బాబు ఏం సంగతి? ఎట్లుంది మార్కెట్ వాతావరణం?
సూపర్, మంచిగా ఉంది మార్కెట్. నిన్న వచ్చానండి, నిన్న మంచిగా గొడవ అయింది. వీడియో తీస్తే బాగుండు ఇక్కడ.
ఏడా ఏ గొడవకి వీడియోకి సంబంధం ఎందుకు కానీ ఏం లేవు, ఏం లేదు.
ఏ పోవడానికి ఇంత బండికి ఆగినందుకు పెద్ద లొలి పెట్టుకుర్రు, కొట్టుకుర్రు.
ఉరి కొట్టుకురా.
ఆ మంచిగా అట్లుంటాడు తెలుసుగా, ఖాళీ ఇల్లు లేనివాడు.
ఉరి అవును అవును అవును.
వాడిని మాత్రం పొడక పొడక కొట్టిర్రు.
ఉరి అన్నా నమస్తే అన్నా, అనిపిస్తానా?
వస్తలే అన్న, నువ్వే కనబడి నిన్న మొన్న మీ మమ్మీ కనబడింది నిన్న.
జ్వరం జ్వరం వచ్చింది, ఐదు రోజులు హాస్పిటల్లో అడ్మిట్ అయినా.
అవును చూస్తున్నా, వీడియో చూసిన.
Thank you అన్నా, నమస్తే. పోనీ అన్న, పోనీ అన్న, మన సబ్స్క్రైబర్ అంట.
బాగా నాన్న
బాగానేనా? చాలా మంచి వాళ్ళు ఇక్కడ. ఇగో అన్న వాళ్ళు మియాపూర్ నుంచి వచ్చిరంట. టమాటాలు క్యాలిఫ్లవర్ వేసుకుని పోతారు. మార్క్స్ చూపి మ్యాను. అయ్యా అమ్మ, విక్రమార్కుడు సినిమా లేకున్నాను. ఏయ్ వీడియో తీస్తా. ఛత్రపతి మన చందుపరి నుండి వస్తుండవు. ప్రాంక్ చేద్దాం, చిన్న ప్రాంక్ చేద్దాం. పాప
ఎంత ఇచ్చినావు? ఎంత
ఏ బండి అవే పైసలు పైసలు నువ్వు పైసలు. మక్క కోసం సొరకాయలు తక్కువైనాయి, అందుకే సొరకాయలు కొనడానికి వచ్చింది అమ్మ అయితే. చూద్దాం ఏం రేట్ అంటాడు.
చెప్పినాక కూడా సౌ రూపాయి కుళ్ళ పెట్టేసినాను.
ఏం రేటే? సౌ రూపాయ కుల్లా అంట కవర్. కుల్లా సౌ రూపాయ కవర్. ఎన్ని కాయలు ఉంటాయి? పదిహేను కాయలు, పదిహేను కాయలు ఉంటాయంట సౌ రూపాయ కవర్ కుల్లా. అయితే మాలదే నింపినాం. ఇక పట్టా కప్పుకొని వెళ్ళిపోవాలి. ఇక రైతన్నతో జర రేపు టమాటా తేవాలా వద్దా అని చేస్తుండు. తీసుకురా నా తీసుకుంటామని చెప్పు. మార్కెట్ మొత్తం ఖాళీ అవుతుంది. ఇక మేము పట్ట కప్పుకొని ఇక కూడా. మా అమ్మ ఇప్పుడు టమాటాలు మంచిగా లేని బాధపడుతుంది, అందుకే తొందర పడద్దు. లోడ్ అయితే వేసేసినాం, పట్ట కప్పినాం, ఖాళీ ఉందంట లోడ్ ఇలా.
ఖాళీ ఉంది అలా. ఎలా ఉన్నాడు భర్తీ కాలేదు ఇలా.
ఫస్ట్ టైం అమ్మ మాట్లాడింది అలా. లోడ్ అయితే అవుట్ పాస్ ఎంట్రీ తీసుకోవాలి ఇప్పుడైతే.
आठ सौ तोरी पंद्रह किलो तो कतरा पड़ रही है?
అరవై ఏడు
अरवै एडु पड़ा।
డెబ్బై రూపాయలు కిలో బీరకాయ. ఆడ నూట నలభై అమ్ముకోవాలా, రెండు వందలకి అమ్ముకోవాలా, కూడా రోజే కదా. అందుకే తగ్గి దాకు ఐదు వందలు ఆరు వందలు అయితే
तीस रुपया लो बा हेटी वो बटर को दिया।
అవుట్ పాస్ ఇంటి తీసుకుని వెళ్ళిపోతాం. ఇక టిఫిన్ అయితే అయింది. ఈ అంగి లేకపోతే అంగి షీల్డ్ బెల్ట్ పక్కేసుకోవాలి.
अब
ఎందుకంటే డ్రైవింగ్ డ్రైవింగ్ది మన ఈ ఇది లే ఇది లేకపోతే ఆర్టీఓ వాళ్ళు ఫైన్ పెడతారు షీల్డ్ బెల్ట్తో సహా. అందుకే మా బాబా భయపడి కొన్నాడు మొన్న. మొన్న ఆపి యూనిఫామ్ ఏది అది ఏది అని అడిగేసరికి భయపడి తీసుకోను పోతున్నాం. ఇంకా వన్ అవర్లో ఇంటికి అయితే పోతాం. Correct one hour time. మళ్ళీ సాయంత్రం కలుస్తాం. చలో కాక టైం అయితే నాలుగున్నర అవుతుంది ఇప్పుడైతే సాయంత్రం. నాలుగు గంటల మూడున్నరకి వెళ్ళొచ్చు కానీ ఫుల్ ఎండ ఫుల్ ఎండ అంటే ఫుల్ ఎండ పడుతుంది బాబు. అసలు ఈ ఎండకి మాలు పెడితే ఎండిపోతుంది. నాలుగున్నరకి అయితే బయలుదేరినాం. చలో ఈరోజు మంగళవారం కాబట్టి హెచ్ఎం టీల్స్ అనే ప్లేస్లో మన మార్కెట్ అనమాట. మనమైతే బయలుదేరిపోదాం. పది నిమిషాలు వెళ్ళిపోతాం ఎగ్జాక్ట్లీ. పది నిమిషాలు వెళ్ళిపోతాం ఎగ్జాక్ట్లీ. దగ్గరనే టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ అంతే ఇంటి నుంచి. మంచి మార్కెట్ ఇవాళ చూడాలి. కానీ నాకు టమాటానే ఏమవుతుందో, టమాటా జర అటు ఇటు ఉంది. ఏమో చూద్దాంలే, ఏడు పోతుందో పది రూపాయలకే పోతుంది నాకు తెలిసి టమాటా ఈరోజు కూడా. ఎందుకంటే కాంపిటీషన్ ఉంటుంది బాగా. ఏంది ఆరు వందల మంది అంటే చిన్న విషయమే టమాటోలు. అంత పెద్ద కాంపిటీషన్ ఉన్నప్పుడు మన టమాటా ఇరవైకి రెండు కిలోలు ముప్పైకి పోయిందంటే గ్రేటే. పోకపోతే పది రూపాయలకి వేసారు. కాంపిటీషన్ బట్టి చూద్దాం. చలో కాక మనం అయితే వచ్చేసినాం మన జాగాకి అయితే మార్కెట్లో కూడా వచ్చేసినాం. అందరు ఇక జమాయించుకునే ప్రాసెస్లో ఉన్నారు. మనం ఇక్కడ జమాయించుకొని మొత్తం వేసేద్దాం. ఇప్పుడైతే మనం మాల్ని అయితే అన్లోడ్ చేసుకుందాం. ఇవైతే నిన్న మిగిలిన మాలు. సరే సరే కూరగాయలు అయితే అన్లోడ్ చేసుకుంటున్నాం. ఇట్లా ఒక్కొక్క మాల్ వెజిటేబుల్స్ అన్నీ అన్లోడ్ చేసుకోవాలి.
ఎన్ని ఒక పది పదిహేను నిమిషాలు టైం పడుతుంది. మళ్ళీ యథావిధిగా కింద జమాయించుకొని స్టాండ్ వేసుకొని జమాయించుకొని కాక సారీ, ఎందుకంటే కస్టమర్లు ఒకేసారి వచ్చేసరికి వీడియో తీయలేకపోయినా. ఇక మొత్తం ఏంటంటే టమాటా వేసేసినాం. టమాటా, మిర్చి మనం వేసిన మాలైతే చిక్కుడుకాయ, క్యారెట్, బెండకాయ, వంకాయ, వైట్ బ్రింజాల్ వైట్ బ్రింజాల్ అలసందలు, మెంతి, కొత్తిమీర, కరివేపాకు, ముల్లంగి, నిన్న మిగిలిన కవర్లు, ఇక మక్క, క్యాబేజీ, స్వీట్ కార్న్, సొరకాయ, పూలు. అగో మన చిన్న బాయ్ చిన్న బాయ్ ఆడ ఆ మార్కెట్ మొత్తం ఇదే. చలో మార్కెట్ అయితే ఇప్పుడైతే కస్టమర్లు స్టార్ట్ అవుతారు మెల్లమెల్లగా. ఇప్పుడు మొత్తం సేల్ చేసేసేయాలి. ఇలా కొంచెం పర్లేదు, చూడాలి మరి ఈరోజు ఎట్లుంటుందో. కాక టైం ఆరు అవుతుంది, ఏం అర్థమవుతుందో, గిరాకీ లేదు, చూడాలి. ఇంకా ఇప్పుడైతే ఏమైపోతున్నాం అంటే అంటే అర్ధ కిలో ముప్పై మీటర్లు మొత్తం ఐదు నుంచి ఆరున్నర వరకు చూస్తాం రేట్ పోతుందా లేదా అని. తర్వాత ఏం చేస్తామంటే రేట్ తగ్గించేస్తాం. మా సేటు వచ్చిండు, సేటు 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 రోజు ఎనిమిది వందలు గిరాకీ చేస్తాడు. ఆయన భరోసాతోనే ఎక్కువ మాల్ చేస్తాం. అదే ఎన్ని మేడం? ఇంకేయండి కిలో ఇరవై, రెండు కిలో ముప్పై టమాటా. టమాటా అయితే రెండు కిలోలు ముప్పై వేసేస్తున్నా. ఇప్పుడు అన్నీ అర్ధ కిలో ఇరవై అమ్మేయాలి తప్పదు. ఏంది సెటు
దానికి అంతా ఓటేయాలంతా.
నీకే? సరే దానికే వేస్తాం. గమ్మత్ ఉంటుంది సేటు. చూద్దాం ఈరోజు గిరాకీ ఎట్లుంటుందో. కానీ ప్రతి టౌన్ క్యారెట్ అర్ధ కిలో ఇరవై, పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు.
టమాటాలు ఎట్లా వేస్తున్నావు?
ఏం చేస్తాం గిరాకీ లేదు. అక్క వాళ్ళు కొనుక్కుంటారు. హాయ్ టమాటా పది రూపాయలు.
సార్ అయితే ప్రతి వారం ఏడికే వస్తారు, అసలు కలిసి వెళ్ళిపోతారు. అసలు చాలు, ఈ మాత్రం చాలు సార్, మాకు అభిమానం చాలు, ఈ మాత్రం చాలు సార్. Thank you, me support ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. అసలు ప్రతి వారం వచ్చి కలిసి వెళ్ళిపోతారు సార్ అయితే. ఎన్ని ఉంటారా సార్? ఇక్కడే లోకల్ అంట సార్, అది సబ్స్క్రైబర్ అంట సార్ అయితే. చాలా చాలా thank you so much sir, చాలా thank you so much.
టమాటాలు పది రూపాయలు మాత్రమే అనగానే చూడండి.
ఏం తీసుకుర్రు? కాగా టైం అయితే ఇంకా రానే వచ్చింది. టైం అయితే ఇప్పుడు పది పది అవుతుంది. టమాటా అయితే ఒక బాక్స్ లేపేసిన, ఇది ఒక బాక్స్ ఉంటుంది, సారీ సగం బాక్స్ ఉంటుంది. ఇగో ఒక ఒక బాక్స్ మొత్తం ఖరాబే, అసలు ఏందో ఏం అర్థమవుతుంది టమాటా. నా సోమవారం మార్కెట్లో కూడా బాక్స్ పోయింది, ఇప్పుడు కూడా బాక్స్ ఉన్నారు అట్లా పోయింది. ఏం చేస్తాం, ఇట్లా ఉంది గాచారం. మిర్చి కూడా చూపిస్తా. మిర్చి అయితే ఒక ఐదు కిలోలు ఉంటాయి, ఏడు కిలోలు ఉంటాయి. చిక్కుడుకాయ అయితే మూడు కవర్లు ఒక అర్ధ కిలో ఉంటుంది. అసలు క్యారెట్ గుంజలు వేయాల. ఇక్కడ మంచిగా పోతుంది అనుకున్నా కానీ అర్ధ కిలో ఇరవై కిలో ముప్పై అంటే కూడా కొనలేరు క్యారెట్ అయితే. ఏం అర్థం కాలేదు క్యారెట్ అది. చూద్దాం రేపు వేస్తా అక్కడ ఇదే క్యారెట్ రేపు అమ్ముతా మనం బుధవారం మార్కెట్లో, అక్కడ పోతుందేమో చూద్దాం. బెండకాయ కూడా ఇట్లనే ఉంది, రెండు కవర్లు రెండు కవర్లు వేస్తే రెండు కవర్లు అట్లనే ఉంది. వంకాయ ఒక అర్ధ కిలో అర్ధ కవర్ ఉంది, ఎక్కువ ఏం లేదు. ఇది కూడా అంతే సేమ్ తెచ్చింది తెచ్చినట్టే ఉంది. కాక అమ్మిందంటే ముల్లంగి, ఆకుకూరలు, మిర్చి, చిక్కుడుకాయ, టమాటా. ఏదో ఒకటి రెండు మూడు నాలుగు కట్టపది ఇవి అమ్మితే వాటి వాటికి అమ్మినాం. అసలు గిరాకీ లేదు లేదనే మొత్తం టమాటా పది రూపాయలు కిలో వేసేసిన. ఏం చేస్తాం, గిరాకీ ఉంది. చూద్దాం, ప్యాకింగ్ చేసుకుంటున్నాం. ప్యాకింగ్ చేసుకుని ఇంక ఇంటికి పోవాలి, ఇంటికి పోయి కలుస్తా. కాక మొత్తం అయితే ప్యాక్ అయితే చేసుకున్నాం. ఇక లోడ్ వేసుకుని ఇంకా ఇంటికి వెళ్ళిపోవడే. ఇవైతే మిలిగినాయి అలా. కాక ఇంటికి అయితే వచ్చేసినాం మార్కెట్ నుండి సీదా. ఇక ఈరోజు చూసినారు కదా, పొద్దున హంగామా హంగామా అయితే చేసినాం మార్కెట్లో. ఏది వంటిమామిడి మార్కెట్లో. సాధారణ కొంచెం ఏంటంటే గిరాకీ లేక డల్ అయ్యి అన్నీ అయితే తక్కువ రేట్లకు అమ్మేసిన. అంటే అన్నీ అంటే అన్నీ టమాటా, క్యారెట్, చిక్కుడుకాయ, మిర్చి అయితే అర్ధ కిలో ముప్పై, కిలో యాభైకి అయితే పోయింది. ముప్పై రూపాయలు కిలో పడ్డాయి రెండు. అండ్ క్యారెట్ మస్తు పోతుందని మస్తు ఆశ ఉండే కాక, కానీ ఏం చేస్తాం పోలే అది.
అన్నీ మన అంటే అన్నీ పోతాయని ఎక్స్పెక్ట్ చేయలేము కదా, అట్లా చెప్పి సరే ఇప్పుడైతే మనం మాల్ ఎంత తెచ్చినాం, మనం ఎంత అమ్మినాం, మనకి లాభం వెళ్ళిందా లేదా, అసలు అసలే వెళ్ళిందా లేదా అని చూసేద్దాం చూడండి. కాక ఈరోజు మనకైతే మాల్ పైసలు ఎంత అయినాయి అంటే ఎనిమిది వేలు. యాక్చువల్లీ ఏడు వేల ఐదు వందలు అయింది, కానీ ఎనిమిది వందలు ఎనిమిది ఐదు వందలు డీజిల్ వేయించిన ఇంకా ఎనిమిది వేలు అయింది మనకి. మేము ఎంత సేల్ చేసినామంటే నేను మా అమ్మ ఏడు వేల ఐదు వందలు అయితే హ్యాండ్ క్యాష్ ఉంది, ప్లస్ రెండు వేల ఒక వంద ఏమో మన పేటిఎంలో పడ్డది. మొత్తం తొమ్మిది వేల ఆరు వందలు మైనస్ ఎనిమిది వేలు మనం తీసేయంగా దీంట్లో మనకు వచ్చేది అంటే ప్రాఫిట్ పదహారు వందలు. దీంట్లో మనం మైనస్ చేయాలి కాకు కాక ఇది చేయకపోతే ఇంక మనకి ఏం లేదు. రెండు వందల నలభై ఏమో నాలుగు జాలీల కిరాయి, సారీ మళ్ళా నూ ప్లస్ కాదు మైనస్ నూట ఐదు ఏమో లైట్ కిరాయిలు, మూడు లైట్లు తీసుకున్నా మంచి గ్లో రావాలని. ఇంకోటి ఏంటంటే కవర్ ప్యాకెట్ తీసుకున్నా బెండలు అందరు తీసుకునేది. అంటే యాక్చువల్ నేను బేగ బేగం బజార్ పోయి మొత్తం బెండలే తీసుకుంటా, ఐదు వేలు పెట్టి అయిపోయినాయి అవి. ఒక రెండు వేల రెండు వందల యాభై పెట్టి అదొక బెండలు తీసుకున్నా. మొత్తం మనం ఇవన్నీ తీసేయంగా వెయ్యి రూపాయలు అయితే మిగిలింది కాక. అమ్మ చాలా అనుకున్నా నేనైతే. ఇక మనకైతే వెయ్యి రూపాయలు ప్రాఫిట్ అయితే అన్ని తీసాక వచ్చింది చాలు. ఇక మస్తు అంటే మంచి ప్రాఫిట్ వచ్చింది మనకైతే, not bad. చూసినారు కదా మనకైతే వెయ్యి రూపాయలు అయితే ప్రాఫిట్ వచ్చింది కాక. అసలు ప్రాఫిట్ వస్తుందో రాదో అనే ఎగ్జైట్మెంట్లోనే, అంటే అసలు అనుకోలేదు వెయ్యి రూపాయలు కూడా ప్రాఫిట్ వస్తుందని. టమాటా కిలో పది ఐదు అమ్మేసిన అసలు నూట నలభై రూపాయలకు తెచ్చి దాంట్లో అన్నీ అన్నీ మెత్తగైనాయి, కొన్ని ఖరాబ్ అయినాయి, అన్నీ పోనీ అని అన్నీ ఇట్లనే కూడా ఇచ్చేసిన, ఇట్లనే కూడా ఇచ్చేసిన బాక్స్ అయితే మిలిగింది. అసలు రెండు మూడు బాక్సుల దాకా ఖరాబ్ వెళ్ళిపోయింది. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అట్లనే అవుతుంది, తట్టుకోవాలి మనము, తప్పదు. అన్నీ అయితే కొన్ని కొన్ని ఉన్నాయి. ఇక రేపు అవన్నీ రజంటి అయితే ఊరికి వెళ్ళింది, రజంటి వస్తే పక్కన జాలి వేసి కవర్కి పది అన్నీ కట్టేసి అదే సెట్ అయిపోతుంది. చూద్దాం ఇంకా రేపటి మార్కెట్లో ఎట్లుంటుందో ఏందో కథ అని. ఇక ఇప్పటి నుంచి మన వీడియోస్ అయితే ఎక్సల్ ఎగ్దమ్ ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ ఉంటాయి. అంటే ఎన్ని రోజులు ప్లాన్ చేసినా గట్టిగా చేసేద్దామని. చలో ఇప్పుడైతే ఇక ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.